గతంలో పోచారం శ్రీనివాసరెడ్డి ఇచ్చిన ఇండ్లు పేరుకు ఐదు లక్షలు కానీ వచ్చింది ఎంత? మూడు యాభై, మూడు ఎనభై, నాలుగు లక్షలు దాటి రాలే. వాటికి బిల్లులు రాలేదు. ఇంకా బిల్లులు బిల్లులు రానోళ్ళు చేతులు లేపుడు, బిల్లులు రానోళ్ళు ఇగో ఇంతమందికి బిల్లులు రాలే. ఆగా ఎవరికైతే బిల్లులు రాలేదో వాళ్ళకి అందరికీ బిల్లు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా వేదిక మీద చెప్తా ఉన్నాను. ఎవరు ఆ బిల్లులు కూడా పోచారం బినామీలు, పోచారం ఎంబటి ఉంటోళ్ళు, పోచారం చుట్టాలు వాళ్ళ ఖాతాలో పడ్డాయి ఆ పైసలు. మొన్ననే పిట్ల శ్రీధర్ అని పోచారం రైట్ హ్యాండ్ నలభై ఎనిమిది లక్షల దగ్గర పెట్టుకుంటే ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. ఎత్తుండ విలేజ్లో మా రాజు దేశాయ్, మా తయ్యబు, కాదరు, భీముడు, గోవింద్ అందరు కలిసి తీస్తే అరవై ఆరు బిల్లు మింగేసిన ఎనిమిది నెలల కింద. పోలీస్ స్టేషన్లు ఇస్తాం బిడ్డ అని చెప్పి ఇరవై ఎనిమిది లక్షలు వాళ్ళకి ఇప్పించినాం ఇళ్ళకు. ఇంకా ఇరవై రెండు లక్షలు ఇవ్వాలి, వాటిని కూడా ఇప్పిస్తామని చెప్పి సందర్భాన్ని చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక పోచారం ఏమంటాడు, ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిండు? నాకు బిల్లు కావాలి, మీకు బిల్లులు కావాలి అంటే నేను మీకు ఎలక్షన్లో నేను గెలిస్తే ఇస్తా అని చెప్పిండు. ఎలక్షన్లో గెలిచేదాకానేమో మీకు గెలిస్తే ఇస్తా అని చెప్పిండు. గెలిచినాక ఐదు నెలలు పత్తా లేడు. ఇప్పుడు వచ్చి ఏమంటుండు, నేను బిల్లు ఇయ్యమంటే మంత్రికి లెటర్ పెడితే రవీందర్ రెడ్డి పోయి ఆపిండు అని చెప్తున్నాడు. దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. నేనేమో ఒక ఊర్లలో పోయి బిల్లు ఇవ్వకపోతే మీ నాయకులు తోడుకలు తీస్తాను నేను చెప్తే ఆడ పోయి ఏం చెప్తాడు, రవీందర్ రెడ్డి ఇయ్యద్దాడు అని చెప్తాడు. నేను మొన్న చెప్పినా, అయ్యా పోచారం శ్రీనివాసరెడ్డి, నిజంగా నువ్వు చెప్పేది కరెక్టే అయితే తిమ్మాపూర్ టెంపుల్ కోదాం, అవసరమైతే పచ్చి బట్టలతోనైనా సరే పసుపు బట్టలతోనైనా సరే నేను వస్తా, నువ్వు రా, ఆడ ప్రతిజ్ఞ చేద్దాం. నేను మంత్రికి చెప్పలేదు, బిల్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా, నువ్వు లేదు అని చెప్పి నువ్వు చెప్పు, అప్పుడు దేవుడు చూసుకుంటా చెప్తే అప్పటి నుంచి నా మాట పనిచేసింది. ఇక ఏమో దేవుని దగ్గరికి పోతే నా పని అవుతుందని. కాబట్టి ఈ రకంగా మనకు అన్యాయం చేస్తా ఉన్నాడు.